సంస్కరణలు అంటే నేను ముందుంటా ఇప్పుడు తీసుకొచ్చిన జిఎస్టి కొత్త సంస్కరణలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వాజ్పేయి తీసుకురావాలని ఆలోచన చేశారు ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం పట్టించుకోకపోతే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పటికి కూడా జ్ఞాపకం ఆ రోజు అరుణ్ జైట్లీ గారు ఫైనాన్స్ మినిస్టర్ ఆయన అందరితో మాట్లాడి అవసరమైతే మీకు నష్టం వస్తే నష్టం కూడా మేము భర్తీ చేస్తామని చెప్పి కన్విన్స్ చేసి మొట్టమొదటిసారిగా జీఎస్టీ తీసుకొచ్చారు ఆ జీఎస్టీ వచ్చిన తర్వాత దిశ ఒక గేమ్ చేంజర్ గా తయారైంది అవన్నీ నేను చూపిస్తాను ఈ రోజు నెక్స్ట్ రిఫార్మ్ జిఎస్టి రెండో రిఫార్మ్ తీసుకొచ్చారు ఇది మీరు ఒకసారి చూస్తే నాకు ఏమాత్రం అనుమానం లేదు నేను ఎప్పుడు కూడా దిశ రిఫార్మ్ అంటే నేను ముందుంటాను అది నా జీవితంలో ఇప్పుడే కాదు ఒక ఆర్థిక సంస్కరణ రిఫార్మ్స్ అన్నా టెక్నాలజీ రిఫార్మ్స్ అన్నా నేను ముందుంటాను చాలా సార్లు ఒక విషయం చెప్పాను మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్లీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి మొన్న ఢిల్లీ మీటింగ్ లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు ఇచ్చే అధికారం కూడా లేదు అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది సస్టైనబుల్ కాదనేది నా ప్రగాఢమైన నమ్మకం నా సుదీర్ఘ రాజకీయంలో ఇదే ప్రాక్టీస్ చేశాను అందుకే ఈ రిఫార్మ్ వస్తే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు మా ఫైనాన్స్ సెక్రటరీ గారు అందరు వచ్చి సార్ మనకు నష్టం వచ్చేస్తుంది చాలా ఇబ్బందులు వస్తాయి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే ఆర్థిక ఇబ్బందుల తర్వాత ఫస్ట్ దేశం రాష్ట్రం ముఖ్యం మనం అంతా కూడా లాంగ్ టర్మ్ రిఫార్మ్ చూడాలి ఇట్ విల్ బి గేమ్ చేంజర్ డోంట్ అబ్జెక్ట్ ఫస్ట్ మీరు వెళ్ళి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి నేనని చెప్పి కూడా నేను